గత జ్ఞాపకాలను నెమరవేస్తూ, కొత్త ఆశలకు ఊపిరిపోస్తూ, అభ్యుదయం ఆకాంక్షిస్తూ, ఎన్నో ఆశలను మోసుకొస్తున్న మధురమైన క్షణం కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, రాబోతున్న కొత్త సంవత్సరం అలాంటి క్షణాలెన్నో అందించాలని ఆశిస్తూ, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అధికారులకి, ప్రజాప్రతినిధులకు, నా తోటి పాత్రికేయులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మోహన నక్కింటి, founder and CEO, N95 news, Madanapalle.
మదనపల్లిలో ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు శుభాకాంక్షలు తెలపడానికి క్యూ కట్టిన తెలుగు తమ్ముళ్లు. 2025 నూతన సంవత్సరం సందర్భంగా బుధవారం మదనపల్లిలో సందడి నెలకొనింది. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు శుభాకాంక్షలు తెలపడానికి నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, తమతో పాటు నాయకులు తరలివచ్చారు. తమ అభిమాన నాయకుడు ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి పుష్పగుత్యాలు అందజేసి, శాలువలతో సత్కరించి మిఠాయిలు తినిపించేందుకు నియోజకవర్గంలోని నలుమూలల నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చి తమ అభిమాన నాయకుడికి శుభాకాంక్షలు అందజేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా కార్యకర్తలు, అభిమానులకు, ఎన్డీఏ కూటమి నేతలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అందరినీ ఆప్యాయంగా పలకరించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులతో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, మహిళలు పాల్గొన్నారు.
మనసున్న నాయకుడిని దేవుడు మన పట్టణానికి ఇచ్చాడు. రెండవ విషయం, మనమందరము ఏ సంగతి వదిలిపెట్టండి, మన ఆశీర్వాదం అన్న 1000 మందిలో ఉన్న ఎమ్మెల్యే గారు అన్న సేనన్న ఇట్లా అని పిలుస్తారు. అంత గుర్తు పెట్టుకొని మనుషుల్ని పలకరిస్తూ ఉంటాడు. కాబట్టి నిజంగా మన పట్టణానికి ఎంత మంచి నాయకుడిని దేవుడు ఇచ్చినందుకు మనకు మేలు చేయని చేయకపోని ప్రజలకు మేలు కలిగించే ఒక మంచి నాయకుడిని పెద్ద హోదాలో ఉన్న మీ ప్రియ బిడ్డలు మంచివారు ఉంటారు, చెడ్డవారు కూడా ఉంటారు, కీడు చేసేవారు ఉంటారు, మేలు చేసేవారు ఉంటారు. తండ్రి దయచేసి మీ
పాస్టర్ గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, పాస్టర్ గారి కుటుంబ సభ్యులు మీ అందరికీ Praise the Lord.
Praise the Lord. Praise the
Wish you happy advance New Year.
Thank you, sir.
May God bless you all and keep you always happy in the interest of the better humanity, better culture, better service oriented. Because pastor గారు ఏదైతే సేవలు చేస్తున్నారో అవి మానవతానికి నిదర్శనం. ఎప్పుడు కూడా కానీ ఎవరికి కూడా జోరుగా.
పరేడ్ గ్రౌండ్ ఉంది, పరేడ్ గ్రౌండ్ ఉంది, దాని చుట్టూ ఫెన్స్.
Madam to come on to the dais, please. And also our chairman sir, B. Amarnath Reddy garu, to come on to the dais, please. I would like to invite our secretary madam. Please come on to the dais. Give a big round of applause.
Wish you happy New Year 2025. Thank you very much for making this function very grand success. Not only in education, but also in cultural activities and other activities.
Principal sir to come on to the dais.
Respected Secretary Madam, Dr. Suti, my dear colleagues and my dear students, wish you a happy New Year.
కరుణతో ననుగనరా నీలకందరా శైలమందిరా మురవిని బదులినరా శంకరా భరత వేదముగ నాట్యముగా కదిలిన పదమిదీశా శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశా.
ఆ పక్క లైటింగ్ తక్కువ ఉంది కొద్దిగా.